రాదా?
అందిందా? నేను వేరే బెండలు అడిగి పెట్టినా ఆల్రెడీ.
ఊహించినావు మొత్తం మీద. ఆ పాప ఒక్క 2 నిమిషాలు ఆపిపోయినావు, నీ ఫోటో తీసుకున్నావు.
ఇవన్నీ కాలుతలే.
15 రోజులు అవుతున్నది నార్లు పోసి బిలుకురే నీళ్లు లేవు.
ఇక్కడ ఉండు.
బిందెలతోటి మోసుకుంటున్నాము.
ఇక్కడ ఫోటో తీస్తారు నేను.
నీళ్లు ఉన్నాయి కానీ కరెంటు దిక్కు లేదు.
ఇట్లుండు. ఓకే.
కరెంటు గురించి మాకు ఏ దత్తుడు ఏ నాయకుడు ఎవ్వరు కూడా మాకు సాయం చేస్తలేరు. మా పరిస్థితి ఏంది?
నార్లు ఎండిపోతాను, నార్లు ఎండిపోతాను.
నార్లు ఎండిపోతున్నాయి. ఇప్పుడు మాకు ఈ నార్లు ఎండిపోయినాక ఇప్పుడు ఇవి పొట్ట మా పొట్ట దెబ్బ కొట్టే పవిత్రం అయిపోతున్నది. మాకు ఏ లోకం ఏ నరుడు కూడా మాకు ఏ నాయకుడు కూడా మాకు సాయం చేస్తలేరు. 25 మంది కరెంట్లు ఎండిపోతున్నాయి.
కాలిపోయిందని.
మేము చెప్తే కరెంట్ వాళ్ళు కూడా మీద వాళ్ళు కూడా ఎవరు కూడా పట్టించుకుంటారు, ఎవరు కూడా చెప్తలేరు.
అంతకుముందు ఎప్పుడైనా పట్టించుకోరు.
అంత ముందుకు జల్దిన మనకు అది ఏదైనా కానీ కరెంటు మాకు వేసేటోళ్ళు. ఇప్పుడు ఎవరు కూడా మాకు పట్టింపు మాకు చేస్తలేరు. మేము రోజు 5 మనుషులు నారు నీళ్ళు పోసుకుంటాం, మేము నారు దక్కించుకుంటున్నాం. దయచేసి మాకు ఎమ్మెల్యే సార్ మాకు దయచేసి మాకు జల్దిన మాకు కరెంటు మాకు ట్రాన్స్ఫర్ ఇవ్వగలరు. నీళ్లు మోసుడు కైకిల్లో పెట్టి నార్లు ఎండిపోయినాక ఎట్లే మాకు నోట్లకి వచ్చే టైం అయింది. మాకు అంత.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.